సీఎం చంద్రబాబు చిత్తశుద్ధికి నిదర్శనం మెగా డీఎస్సీపై తొలి సంతకం. మంత్రి నారా లోకేష్తో విద్యా వ్యవస్థ ప్రక్షాళన. వంద శాతం ఉత్తీర్ణత కోసం ఉపాధ్యాయులు కృషి చేయాలి. స్కూల్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పులివర్తి నాని. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మొదటి సంతకం మెగా డీఎస్సీపై పెట్టి సుమారు పదహారు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం విద్యపై, విద్యార్థులపై ఆయనకు ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనమని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. బుధవారం రామచంద్రాపురం మండలం కమ్మకండ్రిగ జిల్లా పరిషత్ పాఠశాలలో స్కూల్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొదటగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను అడ్డం పెట్టుకొని అనేక అక్రమాలకు పాల్పడింది. విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి నారా లోకేష్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యాశాఖ మంత్రిగా నియామకం చేయడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. తెలుగుదేశం పార్టీ మాటలు చెప్పే ప్రభుత్వం కాదని ఆయన అన్నారు. అలాగే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు. ఉపాధ్యాయులు, ఎన్జీఓలు కూడా తమ సమస్యలను నా దృష్టికి తీసుకువస్తే పరిష్కరించే ప్రయత్నం చేస్తానని పేర్కొన్నారు. కమ్మకండ్రిగ పాఠశాలలో వంద శాతం ఉత్తీర్ణత తీసుకురావడానికి ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆయన కోరారు. వారం రోజుల్లో పాఠశాలలో క్రీడలకు, ల్యాబ్కు కావలసిన పరికరాలను సొంత నిధులతో అందిస్తానని తెలిపారు. అలాగే ఆరు మండలాల్లో ఉన్న పాఠశాలల సంఖ్య, మరమ్మతులు వివరాలకు సంబంధించిన నివేదిక కోరానని అన్నారు. నివేదికను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తిరుమల రెడ్డి, ఉప విద్యాశాఖ అధికారి బాలాజీ, సీఎంఓ సురేష్, సర్పంచ్ కావ్య, ఉప sarpanch Venugopal, M E O Markandeya Naidu, Jaivelu, school committee chairman Bala, Janardhan Chowdary, మాజీ ఎంపీపీ కేశవులు నాయుడు, చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇప్పుడు వెనక్కి తీసుకో తీసుకో భయ్యా. వెనక్కి పోయి తీయండి ఇంకా. అందుకు చెప్పింది.
మీరే చూసుంటారు ఆర్సీపురం అక్కడి నుంచి వస్తే రోడ్డు ఏ విధంగా ఉందని. ఒకసారి బైక్లో వచ్చి ఉపాధ్యాయులు ఉండొచ్చు, ఇక్కడ ఉన్న పెద్ద చిన్న చిన్న స్థాయి చదువుకున్న విద్యార్థి తల్లిదండ్రులు ఉండొచ్చు, ఎవరైనా చూడండి ఏ విధంగా ఉంది డెవలప్ డెవలప్మెంట్ ఏ విధంగా ఉందని. దీన్ని చేసే బాధ్యత వన్ ఇయర్లో నేను తీసుకుంటా. గతంలో కూడా చెప్పా, ఇక్కడి నుంచి మన వేదాంతపురం క్రాస్ నుంచి రాయలచెరువు వరకు కూడా ఎయిటీ ఫీట్ కానీ హండ్రెడ్ ఫీట్ కానీ తీసి డబుల్ లైన్ చేస్తాను. దానికి తీసుకుని పోయేందుకు కూడా కృషి చేస్తా. ఇంకా చాలా ఉంది, రాయలచెరువు కట్టపైన ఉంది పనులు, దాన్ని చేయాలి. కట్టపైన కట్ట కింద అభివృద్ధిలో నేను ముందుంటా, మీరు నాకు సహకరించండి, పార్టీలు కాదు. నేను ప్రోటోకాల్ అందరికీ ఇస్తా. అప్పుడే కూడా మీ ద్వారా కూడా మన బాలాగారి సారీ చెప్తున్నా, పేరు మిస్ అయింది అంటే ఇంకోసారి జరగకుండా కూడా చూసుకుంటా. ఎందుకంటే నేను ఎప్పుడు కానీ ఏ పార్టీ ఉన్నా ప్రోటోకాల్ ఇమ్మంటా, ప్రోటోకాల్ ఇచ్చి నేను కూర్చోబెట్టా. సింగిల్ చైర్ వేసుకుని నేను చేయను రాజకీయం. ఒక కుర్చీ వేసుకుని అధికారుల నుంచో పెట్టి ఎంపీటీసీని, సర్పంచ్ని, జెడ్పీటీసీని కింద కూర్చోబెట్టి చేసే రాజకీయం నేను చేయను. ప్రతి ఒక్కరు కూడా పక్కన కూర్చోబెట్టుకుని నేను రాజకీయం చేస్తాను. కాబట్టి ప్రోటోకాల్ ఎప్పుడు కానీ మరోను అని చెప్పి సభను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు. అధికారులు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Keerthana eighth class, Keerthana eighth class రెడీగా రావాలమ్మా. Eighth class, tenth class J Hari tenth class తీసుకోవాల్సిందిగా విద్యార్థులందరూ విద్యార్థులు రెడీగా ఉండాలి. Thank you very much sir. ఏంటండి
అనౌన్స్ చేయండి. చేస్తారు.
యాక్సెప్ట్ I Sahithi ఐదు వందల పదమూడు మార్కులు.
హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారికి, కేశవ నాయుడు అన్న గారికి, జనార్దన్ గారికి, చంద్రబాబు గారికి, సుబ్రహ్మణ్యం గారికి, వేదిక పైన ఉన్నటువంటి DO గారు బాలాజీ గారికి, ఎంఈఓ గారికి, అధికారులకి, అనధికారులకి, వేదిక దిగున్నటువంటి నన్ను వేదిక దిగున్నటువంటి ఈరోజు ఒక ఎమ్మెల్యే స్థాయిలో నిలబెట్టే గెలిపించిన Telugu Desam party, Janasena party, B J P party కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా ఈ మండలంలో ఉన్నటువంటి నూట యాభై తొమ్మిది మంది టీచర్స్కి అందరికి కూడా ప్రత్యేక శిరసు వహిస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒక విప్లవం అనేది పోస్టల్ బ్యాలెట్ రోజు చూసాం, పునాది ఆ రోజు చూసా. ఆ రోజు నేను తెలుసుకున్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేనే కాదు రాష్ట్రంలో కూడా విజయ విజయ డంకా మోగిస్తామని. ఎందుకంటే ఆ రోజున్న టీచర్స్లో ఒక కసి కానీ ఈ ప్రభుత్వం చేసిన మాటలు చెప్పి చేయనప్పుడు ఏ విధంగా వాళ్ళ ఆక్రోషం కానీ తెలిసింది. కాబట్టి వాళ్ళందరూ కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. నేను ఎలక్షన్ ముందు ఏ విధంగా అయితే మీకు చెప్పానో అందరికీ చంద్రగిరి ప్రజలకి, నేను ఎమ్మెల్యేగా కాదు మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉంటానని, మీ అందరికీ అదే విధంగా ఉంటా. మీ సమస్యలు ఏదైనా నా దృష్టికి తీసుకొని వస్తే నేను పరిష్కరించే విధంగా ముందుకు పోతానని కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు కానీ ఎన్జిఓస్ అందరూ కూడా పేరు పేరున తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ స్టూడెంట్స్ యొక్క కిట్ల పంపిణీకి సంబంధించి చెప్పదలుచుకున్న కొన్ని విషయాలు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే మొదటి సంతకం డిఐసి పైన పెట్టారు. అంటే సుమారు పదహారు వేల ఉద్యోగాలకి పెట్టారు. అంటే చంద్రబాబు నాయుడు గారికి విద్యా వ్యవస్థ పైన కానీ IT రంగం పైన కానీ ఏ విధంగా గుర్తింపు ఉంది, ఏ విధంగా డెవలప్ చేయాలనేది ఒక నిదర్శనం. దానిలో భాగంగా ఆయన కుమారుడు కూడా గతంలో పంచాయతీరాజ్ శాఖ IT ఉంటే ఈసారి IT విద్యాశాఖ కూడా ఇవ్వటం జరిగింది. అంటే విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేయాలి, విద్యా విద్యా వ్యవస్థ అడ్డం పెట్టుకుని చాలా మంది దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు. విద్యా వ్యవస్థ ఉంటేనే చిన్న స్థాయి నుంచి బిలో పావర్టీ లైన్కు సంబంధించిన కుటుంబాలందరూ కూడా పిల్లలు చదువుకునే దానికి బాగుంటుంది అనే ఉద్దేశంతో కూడా ఆ విద్యాశాఖను కూడా నారా లోకేష్ గారికి ఇవ్వటం దీనికి చంద్రబాబు నాయుడు యొక్క విద్యుత్ నిదర్శనాన్ని కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ఇక్కడ ఉండే పిల్లలందరూ కూడా ఈ పిల్లలే రేపు పౌరులు. వీళ్ళు బాగా చదివి మనం వాళ్ళు బాగా చూసుకుంటే వీళ్ళందరూ కొందరు డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, బ్యాంక్ ఆఫీసర్లు అవ్వచ్చు, ఐఏఎస్లు అవ్వచ్చు, అందరూ అవ్వచ్చు. ఈ కమ్మకంటి స్కూల్ గురించి చెప్తే నేను కూడా వింటా ఉన్నా, ఎందుకంటే అందరూ డోనర్స్ ఉన్నారు. ఎందుకంటే ఈ విధంగా డెవలప్ చేసినప్పుడు ఇక్కడ కూడా ఉపాధ్యాయులు ఇప్పుడు నైంటీ పర్సెంట్ వచ్చింది. ఆ నైంటీ పర్సెంట్ని నిన్న అక్కడ మోడల్ స్కూల్లో చూసి హండ్రెడ్ పర్సెంట్ రావడం జరిగింది. ఆ విధంగా తెచ్చేదాన్ని కృషి చేయాలని కూడా ఇక్కడ ఉండే ఉపాధ్యాయులందరూ కూడా కోరుకుంటున్నాను. ఈ స్కూల్కి సంబంధించి కూడా మన హెడ్ మాస్టర్ గారు కూడా చెప్పారు, కొన్ని తరగతి గదులు కావాలని, అదే ల్యాబ్ ప్లే సంబంధించిన కిట్లు కావాలని. ప్లేకి సంబంధించిన కిట్లు ఏం కావాలో చెప్పండి, నేను టూ డేస్లో కొన్ని పంపించేస్తా నేను, సో ప్రభుత్వానికి సంబంధం లేకుండా. అదేవిధంగా ల్యాబ్కు సంబంధించింది కూడా చెప్పండి ఏమేమి కావాలని చెప్తే నేను దాన్ని మీరు రాసి మీరు పంపిస్తే రెండింటిని కూడా ఒక వారంలో మీకు అన్ని పంపించేస్తాను స్వభావం కూడా కూడా తెలియజేసుకుంటున్నా. ఈ సంబంధించినటువంటి తరగతి గదులన్నీ కూడా ఈ మండలాల్లో ఆరు మండలాలు కూడా తిరగటం జరిగింది. ప్రతి ఒక్క మండలంలో ఉన్న సమస్యలు రాసిమన్నా స్కూల్కి సంబంధించింది రాసిచ్చినాక అన్నిటిని కలిపి ఒకటిగా తీసుకుని వెళ్ళి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వాటిని పరిష్కరించే దిశ కూడా పోతానని కూడా మీ స్వభావం కూడా తెలియజేసుకుంటున్నాను. ఇంకా బాలా గారు చెప్పారు, మీ ద్వారా బాలా గారికి కూడా కొత్త గుండు కొట్టి వచ్చింది.
ఓం భూ ఓం హం స్వామాన్యనాం తపహం సత్యం భో తత్రికో దేవస్య ధీమహి భృగో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాయ నమావం వాహనాయ నమావం శ్రీధరాయ నమావం ఋషికేశవాయ నమావం పద్మనాభాయ నమావం దామోదరాయ నమావం సంకర్షణాయ నమావం వాసుదేవాయ నమావం పద్మాయ నమావం నిరుద్ధాయ నమావం అదో.